మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకా భయంకరం. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. మన చీల్ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణమునందు the Hanumat జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ వీరాంజనేయ స్వామివారికి త్రయాన్నికముగా 3 రోజుల పాటు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి. అందులో భాగంగా 31-5-2024న స్వామివారికి ఉదయం 7 గంటలకు పంచామృత స్నపన కార్యక్రమం, 9 గంటలకు తిరుప్పావడ సేవా కార్యక్రమం, సాయంత్రం 6 గంటలకు ఉచిత సామూహిక సింధూరార్చన కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నవి. అదేవిధముగా 1వ తారీఖు హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం 7 గంటలకు సింధూరార్చన, 7:30 గంటలకు నాగవల్లి దళ సహిత చూత ఫలార్చన కార్యక్రమం, 10 గంటలకు సువర్చల హనుమత్ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, సాయంత్రం 3:30 గంటలకు నానావిధ పుష్ప సహిత ఫలార్చన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా 2వ తారీఖున స్వామివారి మన్యుసూక్త సహిత హనుమత్ హోమ కార్యక్రమం, పూర్ణాహుతి కార్యక్రమం, అనంతరం అన్నకూటోత్సవం, తదనంతరం స్వామివారికి సామూహిక అన్న సంతర్పణ కార్యక్రమాలు అత్యంత విశేషదాయకంగా నిర్వహించబడుతున్నది. ఇందులో ముఖ్య విశేషంగా స్వామివారి శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మన పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణం నుంచి బయలుదేరి భావనారాయణ స్వామివారి దేవాలయం వరకు ఊరేగింపుగా వెళ్ళి అక్కడి నుంచి మరలా మన పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణం వద్దకు రావటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వ్యయంతో కూడుకున్నవి కావున భక్తులందరూ తమ ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వ్యయంతో కూడుకున్న కార్యక్రమాలు కావున భక్తులందరూ కూడా తమ సహాయ సహకారాలను అందజేసి కార్యక్రమంలో పాల్గొని ఈ 3 రోజుల పాటు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.